వచ్చింది.
హ్మ్.
ఏది అడిగినా సరే ఇంతకుముందు వీళ్ళు కట్టిన అబద్ధాల కోటలకి బద్దలవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అయిపోయింది టైం, 5 ఏళ్ళు ఎవడు ఇదిగో ఎన్ని అబద్ధాల కారణంగా అని చెప్పి ఓటేమన్నా మారిపోద్దా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
తప్పు మనం నిర్లక్ష్యపు వ్యవహార శైలి.
హ్మ్.
మేబీ ఇప్పుడు ఇది ఒక లెసన్ భవిష్యత్తులో కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం కూడా చూడాల్సింది అదే.
హ్మ్.
రోజు వైసీపీ పత్రికలు రాస్తుంది సాక్షిలో, అదిగో అక్కడ తలకాయ పగల కొట్టారు, ఇక్కడ ఆస్తి లాక్కున్నారు, అక్కడ గొడవ జరిగింది.
అవునవును. ఆ! అవును. అవును. హ్మ్.
ఇదివరకు సాక్షి అట్లాగా ఈనాడు జ్యోతిలో వచ్చిందని కౌంటర్ అన్న రాసేది అసలేంటి అన్నటువంటి.
హ్మ్. అవును.
ఇప్పుడు అసలు వీళ్ళు ఎవరు రాయట్లా, పట్టించుకోవట్లా.
హ్మ్. హ్మ్.
నిర్లక్ష్యం చాలా ప్రమాదకరం.
అవును.
తప్పు ఎవడు చేసినా మనవాడైనా సరే మేము పట్టుకున్నాం, శిక్షిస్తున్నామని చెప్పు.
హ్మ్.
వైసీపీ టైంలో కూడా తప్పు వాళ్ళు చేసినప్పుడు శిక్ష అరెస్ట్ చేశారు.
హ్మ్.
కానీ దాన్ని కూడా వీళ్ళు అది చిన్న కేసే పెద్ద కేసు కాదంటూ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళైతే చాలా తెలివిగా అవాయిడ్ చేస్తున్నారు, అసలు ఆన్సరే చేయకుండా.
హ్మ్.
కానీ అది చాలా ప్రమాదకరం. మొదట్లో బాగానే ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అడ్మినిస్ట్రేషన్ అద్భుతమైన మీరన్నట్టు అడ్మినిస్ట్రేషన్లో లోపాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇందులో ప్రస్తావించిన దాంట్లో కిషన్ రెడ్డి గారు దిశ యాప్ గురించి కూడా ప్రస్తావన జరిగింది.
సంజయ్ కదా నేను
ఆయన సారీ, హోంశాఖ సహాయ మంత్రి. దిశ యాప్ గురించి కూడా వచ్చింది. దిశ యాప్ వల్ల చాలా స్వేచ్ఛగా ఫిర్యాదులు చేసుకోగలిగారు. దానివల్ల చాలా ఈజీగా ట్రేస్ అవుట్ అయినాయి. ఒక రకంగా ఆ క్రెడిట్ వైసీపీదో jagan అనుకోవాలి. దాన్ని కూడా ఏ రోజు వీళ్ళు హైలైట్ చేసుకోలేకపోయారు. దాని గురించి కూడా ఏం ప్రస్తావించలేకపోయారు. అక్కడ కనిపించట్లేదు అడ్మినిస్ట్రేషన్ లోపం.
మీకు ఇది అడ్మినిస్ట్రేషన్ లోపం కాదండి. అడ్మినిస్ట్రేషన్ పరంగా వాళ్ళు 1,40,00,000 మందితో దిశ యాప్లు డౌన్లోడ్ చేయించారు.
అవును, చేయించారు.
మొన్న చూడండి అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని వెటకారం చేస్తా మాట్లాడారు ఎన్డీఏ పక్షాలు.
ప్రతి సచివాలయంలో అవును. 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 హ్మ్. హ్మ్.
అది వెర్రితనం.
హ్మ్.
నేనేమంటానంటే ఒక చక్కటి అవకాశం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇద్దరికి ఒకటే దరిద్రం.
హ్మ్. హ్మ్.
మేము చేస్తుంది రైట్ కాబట్టి ఎవరికి జవాబుదారీ కాదనుకుంటారు.
హ్మ్.
అది అహంకారంగా కనబడుతుంది ఎదురోడికి, ఆత్మగౌరవం అనుకుంటున్నారు వీళ్ళు, అతి విశ్వాసంగా కనబడుతుంది ఎదురోళ్ళకి.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ ఇది అంతే సేమ్.
అవును. అవును. అవును.
వాళ్ళు బీజేపీ వాడు ఎవడు నోరు మెదపడు, మాట్లాడిన పాపం పట్టించుకునే దిక్కు ఉండదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి వీళ్ళు మాట్లాడితే సాక్షి తప్పించి ఎవడేయడు, వాస్తవం తెలియదు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
దిశ యాప్ వీళ్ళు ఎంతసేపటికి దిశ చట్టం లేదు, ఎస్ చట్టం లేదు, చంద్రబాబే చెప్పారు ఎస్ చట్టం లేదు.
హ్మ్.
ఏ చట్టం చేయలేదా అసెంబ్లీ?
హ్మ్.